ఈరోజు చాలా శుభదినం. మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ఈరోజు పర్యావరణానికి చాలా హాని కలిగిస్తుంది కాబట్టి మట్టి వినాయకుల్ని ప్రార్థించాలి, పూజించాలి. అలాగే మట్టి వినాయకుల్ని లయన్స్ క్లబ్ SRIKAKULAM సెంట్రల్ ద్వారా గత ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఇదే జంక్షన్లో చాలా విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యక్షురాలు లయన్ పైడి సింధూర మేడం గారికి, అలాగే సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు బాడన దేవభూషణరావు గారికి, అలాగే సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు ఈశ్వరరావు గారికి, అలాగే ట్రెజరర్ చైతన్య గారికి, అలాగే శ్రావ్య మేడం గారికి, అలాగే అలాగే రామ్మోహన్ గారికి, అలాగే విచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా భాగస్వాములైనందుకు ఈరోజు నేను చాలా ఆనందిస్తున్నాను. అలాగే మట్టి వినాయకుడిని ప్రార్థించడం వల్ల దాని సుఫలితాలు వేరేగా ఉంటాయని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అలాగే మీ ఇతర విగ్రహాలను కూడా పూజించడం వల్ల పర్యావరణానికి కూడా హాని కలుగుతుంది. దానివల్ల దేవుడికి కూడా, దేవుడి విగ్రహాలకు కూడా రేపు పొద్దున్న నీటిలో కలపడం వల్ల ఆ పొల్యూషన్ అయ్యి, ఆ వాటర్ పొల్యూషన్ అయ్యి మనంతా కూడా చాలా మనకే మళ్ళీ హాని కలుగుతుంది. అందుకు మట్టి విగ్రహాలని మనం రేపు పొద్దున్న నిమజ్జనం చేసినా కూడా మనకి రేపు పొద్దున్న మట్టి నీటిలో కరిగిపోతుంది కాబట్టి మనకి రేపు పొద్దున్న మనకి ఎటువంటి హాని కలగదు. పర్యావరణానికి మేలు కలిగించే అనేక కార్యక్రమాలని లయన్స్ క్లబ్ SRIKAKULAM సెంట్రల్ ద్వారా చేస్తున్నాం. అలాగే మొక్కలు నాటే కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ఈ పర్యావరణానికి పనికొచ్చే కార్యక్రమాలని చేస్తున్న బట్టి లయన్స్ క్లబ్ SRIKAKULAM సెంట్రల్ ద్వారా నన్ను జిల్లా గవర్నర్ అయినటువంటి సూర్యప్రకాష్ గారు నన్ను పర్యావరణానికి చైర్మన్గా చేశారు. అతనికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇందు మూలంగా. Thank you very much.
నేడు పరిరక్షణ పర్యావరణ పరిరక్షణలో భాగంగా లయన్స్ క్లబ్ SRIKAKULAM సెంట్రల్ ఆధ్వర్యంలో మా లయన్ ఎన్విరాన్మెంటల్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. గత ఏడు సంవత్సరాలుగా మా క్లబ్ నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా అందులో భాగంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం సమాజానికి చైతన్యం తీసుకొద్దాం, ఈ మట్టి విగ్రహాల ద్వారా చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి అటు కాలుష్య నివారణకు గాను ఇటు వ్యాధుల బారిన పడకుండా కూడా సురక్షితంగా సమాజాన్ని సురక్షితం చేయాలని, దేశ భద్రతకు కూడా రక్షణ కల్పించే భాగంలో మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మా లయన్స్ క్లబ్ ద్వారా ఇలాంటి కార్యక్రమం అనేక ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. పర్యావరణం అనేది చాలా అవసరం. ఎందుకంటే చెట్లు కూడా నరికివేయడం వల్ల చాలా భూమి కాలుష్యం, అలాగే పర్యావరణం పరిరక్షించాలంటే మనం అటు ఇండస్ట్రీస్ని కూడా మనం ఇచ్చేయవలసిన డీమో ఇచ్చేయవలసిన డీసెంట్రలైజ్ చేయవలసిన అవసరం కూడా ఆవశ్యకత ఉంది. ఎందుకంటే కాలుష్యరహిత సమాజాన్ని తయారు చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది. భారతీయ పౌరుడిగా పరిరక్షించవలసిన బాధ్యత ఇలాంటి మట్టి విగ్రహాలని ప్రోత్సహించడం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి తద్వారా సమాజాన్ని, తద్వారా మన రాష్ట్ర పురోగతికి, మన దేశ పురోగతి కూడా బాగు మనం పాటుపడిన వాళ్ళు అవుతాం.
అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు.
ఈరోజు పర్యావరణాన్ని పరిరక్షించాలి అన్న ఉద్దేశంతో లయన్స్ క్లబ్ SRIKAKULAM సెంట్రల్, అలానే మన పొన్నాడ రవికుమార్ గారు ఎన్విరాన్మెంటల్ చైర్మన్, ఆయన ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మట్టి విగ్రహాలు అన్నవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో అందరూ ఇది దృష్టిలో పెట్టుకొని మట్టి విగ్రహాలని మాత్రమే ప్రోత్సహించే ఇంచే ప్రయత్నం చేయాలి మన ఊర్లో జనాలందరూ కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో పొల్యూషన్ అన్నది ఎక్కువైపోతుంది. సో ఆ పొల్యూషన్ ఎక్కువ అవ్వడానికి కారణం ఈ ప్లాస్టిక్వి, పిఓపి విగ్రహాలు. వీటి వల్ల మనం అదంతటిని, ఆ డస్ట్ అంతటిని మళ్ళీ మన ఎన్విరాన్మెంట్లోకే వదులుతున్నాం, అదే మనం మళ్ళీ పీల్చుకుంటున్నాం. సో అవి అవాయిడ్ చేసి మట్టి విగ్రహాలు అన్నవి ప్రోత్సహించడం వల్ల మనకి ఆరోగ్యకరంగా ఉంటుంది, మనం సొసైటీకి కూడా బాగుపనే బాగుపడే పని చేయడం అన్నది జరుగుతుంది. సో అందరూ మట్టి విగ్రహాలనే ప్రోత్సహించాలి, అందరూ మట్టి విగ్రహాలతోనే ఈ సంవత్సరం పూజించాలి. ఇది మనం గత ఏడేళ్లుగా చేస్తున్నాము, ఈ ఇయర్ కూడా చేస్తున్నాం, చాలా విజయవంతంగా జరిగింది. Thank you so much.